బుట్టాయగూడెం బుసరాజుపల్లి నియోజకవర్గం క్యాంప్ కార్యాలయం నందు జరిగిన పాత్రికేయుల సమావేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ట్రైకార్ చైర్మన్ బొరగం శ్రీనివాసులు మాట్లాడుతూ జీలుగుమిల్లి మండలం వంకవారిగూడెం గ్రామ పంచాయతీ ప్రాంతంలో ఆయుధ డిపో నిర్మాణం పూర్తి అయితే పోలవరం నియోజకవర్గం పారిశ్రామికంగా అభివృద్ధి చెందుతుంది. ఈ ప్రాంతంలోని నిరుద్యోగ యువతకు జీవనోపాధి అవకాశాలు స్థానికులకే ఎక్కువగా ఉంటుందని తెలిపారు. ఈ ప్రాజెక్టును కొందరు అడ్డుకోవాలని చూస్తున్నారని, 2000 కోట్ల రూపాయల అంచనా వ్యయంతో ఈ ప్రాజెక్టు నిర్మించాలని కేంద్రం చూస్తుంది. కొంతమంది కావాలని పోలవరం నియోజకవర్గంలో అభివృద్ధి జరుగుతుంటూ చూస్తూ ఉండలేక ఏ రకంగా గొడవలకి దిగి అల్లర్లు సృష్టించాలని చూస్తున్నారని తెలిపారు. పోలవరం నియోజకవర్గంలో 2000 కోట్లతో నౌకాదళ ఆయుధగారం ప్రాజెక్టు ఏర్పాటు చేసేందుకు జరుగుతున్న ప్రయత్నాల్లో భాగంగా ఎంపీ పుట్టా మహేష్ కుమార్ కేంద్రంతో సంప్రదింపులు చేసి గిరిజనులకు ఉద్యోగ అవకాశాలు మెరుగుపరిచేలాగా ప్రయత్నాలు చేస్తున్నారని పాత్రికేయుల సమావేశంలో తెలిపారు. ఈ కార్యక్రమంలో GCC director Madakam Kannapparaju, Kakilakshmi, ST cell రాష్ట్ర కార్యదర్శులు గొంది నాగేశ్వరరావు, మోడియం సింగరాజు, జేఎస్పీ మండల పార్టీ అధ్యక్షులు మెట్టా బుచ్చిరాజు, జిల్లా అధికార ప్రతినిధి జారం చాందిని తదితరులు పాల్గొన్నారు.
అది మన గిరిజనులకి ఎంతో ఉపయోగకరమైనది, ఉపాధి అవకాశాలు కల్పించడంలో కూడా. కాకపోతే కొంతమంది దాన్ని వ్యతిరేకంగా జరుపుతున్నారు. దాని అందరం మన గిరిజనులు ఖండించి రేపు మన భవిష్యత్తులో మన గిరిజనులకి మంచి ఉపాధి అవకాశాలు కోరుకునే విధంగా ఉండాలని మనందరం గిరిజనులందరం సహకరించాలని కోరుకుంటున్నాం.
వాళ్ళందరూ సహకరించాలండి. ఉద్యోగాల అవకాశాలు మన ఎస్టీ వాళ్ళకే కల్పించాలని మనందరం కలిసి పనిచేద్దామండి. అందరూ సహకరించాలండి దీనికి. ఎస్టీ వాళ్ళు అంటే కొంచెం భయపడుతున్నారు. వేరే వాళ్ళందరూ వచ్చేసి ఇలా దుష్ప్రచారం చేస్తున్నారండి. మరి దీనికి కొంచెం అందరూ సహకరించి ఈ ప్రాజెక్ట్ని సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాను.
చేసిన అందరికీ నా వందనాలు. జీసీసీ డైరెక్టర్ మడకం కన్నపరాజు. జీలుగుమిల్లి మండలంలో మన ఆయుధ కర్మాగారం పెట్టడానికి మనకి కూటమి ప్రభుత్వం ద్వారా స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ ఏర్పాటు చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు. కాబట్టి మనకి ఏ అడ్డంకులు లేకుండా ఇక్కడ చదువుకున్న విద్యార్థులకి ఏ 10వ తరగతి కానీ, ఇంటర్ కానీ, ఐటీఐ కానీ ఉపాధి అవకాశాలు కల్పించి, అలాగే నిర్వాసితులకు అక్కడ భూమి కోల్పోయే వారికి అన్ని విధాలుగా ప్యాకేజ్ ఇచ్చిన తర్వాత దానికి కట్టుకోవడానికి ఎటువంటి అభ్యంతరం లేదని మేము తెలియజేస్తున్నాం.
అందరికీ నా నమస్కారాలండి. పోలవరం నియోజకవర్గ జీలుగుమిల్లి మండలం వంకవారిగూడెం పంచాయతీలో ఆయుధ డిపో స్టార్ట్ చేశారండి. దానికి మన పోలవరం నియోజకవర్గంలో ఉన్న గిరిజనులు, వాళ్ళ యొక్క తల్లిదండ్రులు, వీరందరూ మన పిల్లలు చదువుకొని ఉన్నారు కనుక 10th నుండి డిగ్రీ పీజీ అన్నీ అయ్యి ఉన్నాయి కనుక మీరు పెద్ద మనసుతో ఆలోచించి తల్లిదండ్రులుగా వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది అనుకుంటే జీలుగుమిల్లి ఆయుధ కర్మ డిపో అక్కడ కడితే మన పిల్లల భవిష్యత్తు ముందు ముందు ఇంకా బాగుంటుందని మీరు పెద్ద మనసుతో ఆలోచించి మన బిడ్డలందరికీ చాలామంది వాళ్ళు ప్రలోభాలకి ఈ ఆయుధ డిపో కడితే ఏదో జరుగుద్దని కల్లిబోని కబుర్లు చెప్పి వాళ్ళని కొంతమంది భయభ్రాంతులు చేస్తున్నారు. అలాగ అనుకుంటే చాలా చోట్ల ఫ్యాక్టరీలు ఉన్నాయి, చాలా ఆయుధకర్మకార ఫ్యాక్టరీలు ఉన్నాయి. మరి అవన్నీ పేలిపోతాయి కదా, మరి అవి ఏమీ జరుగుతలేదు. మనకి అన్నం కూర కడుపు నిండా అన్నం పెట్టి ఎవడన్నా చంపేస్తాడా? చంపరు కదా. శుభ్రంగా వాళ్ళు ఉంటే బాగుంటుందని చెప్పేసి అనుకోవాలి. కానీ మన పిల్లల గురించి మనమే, మన పిల్లలు చదువుకున్నారు, వాళ్ళకి ఎటువంటి ఉద్యోగాలు లేవు, డిగ్రీ చదివాడు, వ్యవసాయం చేస్తున్నాడు అని చెప్పేసి మనం బాధపడుతున్నాం కనుక మన పిల్లలకి మనం మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పి ఈ పోలవరం నియోజకవర్గంలో ఉంటున్నటువంటి గిరిజనులందరూ ఐక్యంగా ఉండి మనకి ఆ ఫ్యాక్టరీ కడితే మన బిడ్డలందరూ చాలా సుఖంగా బతుకుతారని చెప్పేసి ఈ ఇచ్చినటువంటి అవకాశాన్ని ఇచ్చిన.
నిన్న పోలవరం కాన్స్టిట్యున్సీ జీలుగుమిల్లి మండలం జీలుగుమిల్లిలోని వంకవారిగూడెం పంచాయతీ, వంకవారిగూడెం పంచాయతీలోని దాకవారిగూడెం, వంకవారిగూడెం, వాడపల్లి, చీమలవారిగూడెం, మడకంవారిగూడెం ఈ గ్రామాల మధ్యలో ఒక ఆయుధ డిపో వస్తుంది. ఈ ఆయుధ డిపోలోని భాగంగా అందరూ కూడా గిరిజనులు అందరూ కూడా సహకరించమని, దీనివల్ల ప్రభుత్వంలోని అన్ని రకాలుగా అన్ని సౌకర్యాలు కల్పించుకొని మీ అందరికీ సహాయపడతారని, గిరిజనుల భూములకి కానీ మొత్తం మంచి రేటు ఇచ్చి కొనుగోలు చేస్తారు. అలాగే అందరూ సహకరించమని, అన్ని పార్టీల వారు సహకరించమని, ఉద్యోగాలు వస్తాయని, మీ అందరికీ చిన్న పెద్ద వ్యాపారాలు జరిగిన తర్వాత ఒక మంచి ట్రాన్స్పోర్టు రోడ్డు కూడా వస్తుంది. ఆ రోడ్లు సదుపాయాలు కూడా వస్తాయని చెప్పి ఈ నియోజకవర్గం అభివృద్ధి చెందుతుంది. అలాగే దూరభారమైనటువంటి ఈ ట్రాన్స్పోర్ట్కి మంచి రోడ్లు రావాలని మనసా వాచా కోరుకుంటున్నాను. అలాగే నిరుద్యోగులైనటువంటి నిరుద్యోగులకి ఉపాధికి జరగాలని, వారికి ఉద్యోగాలు రావాలని ఈ సందర్భాన్ని పెట్టుకొని అందరికీ ఇవ్వాలి, అందరికీ గిరిజనులు అందరికీ ఉద్యోగాలు కల్పించాలి, భారీ ఎత్తులో ఉద్యోగాలు కల్పించాలని, అన్ని రకాల చిన్న 10th class fail అయినా పాస్ అయినా, తర్వాత ఐటీఐ జాబ్లు కావచ్చు, తర్వాత కంప్యూటర్ జాబ్స్ కావచ్చు, ఏదన్నా రకరకాల జాబ్స్ అన్నింటిలో కూడా అన్నీ కూడా వారి చదువుకున్న స్థాయిని బట్టి వారికి ఉద్యోగాలు ఇవ్వాలని, అది మా గిరిజన విద్యార్థులను అందరికి కూడా మంచి ఉపాధి కల్పించి వాళ్ళ భవిష్యత్తుకి బాటలు వేయమని ఈ ఆది డిపో వంకన పెట్టుకొని మమ్మల్ని అందరినీ కూడా ఈ అభివృద్ధి పథంలో తీసుకెళ్ళమని చెప్పి మనసావాచ కోరుకుంటున్నాను. ఈ అందరూ కూడా సహకరించమని చెప్పి, అన్ని పార్టీల వారు కూడా సహకరించమని, ఏ పార్టీ.